ఎంతో కష్టపడి చేస్తున్నాం కదండి. Please like, share and subscribe. పూర్వం గోదావరి నదీ తీరంలో ఒక రాజమందిరం ఉండేది. దానికి కొంచెం దూరంలో ఒక చెట్టు పైన పిట్ట ఒకటి గూడు నిర్మించుకొని ఉండేది. ఆ చెట్టు కిందనే ఉన్న పుట్టలో ఒక పాము కూడా ఉండేది. ఆ పిట్ట తన పిల్లలకు ఆహారం తేవడానికి బయటకు వెళ్తున్న సమయం చూసి ఆ చెట్టు కింద పుట్టలో ఉన్న పాము మెల్లమెల్లగా చెట్టుపైకి ఎక్కి పిట్ట పిల్లలను తినేస్తూ ఉండేది. దీంతో ఆ పిట్టకు ఏం చేయాలో తెలియక తెగ బాధపడుతూ ఉండేది. అలా ఒకరోజు ఆహారం కోసం గాలిలో ఎగురుతున్న సమయంలో ఆ పిట్టకు మంచి ఉపాయం తోచింది. ఆ ఉపాయం వచ్చిన వెంటనే ఆ పిట్ట ఆ చెట్టు పక్కనే ఉన్న రాజమందిరంలోకి ప్రవేశించి అక్కడ ఉన్న భటులు చూస్తుండగానే రాణిగారి వజ్రాన్ని నోట కరుచుకొని పైకెగిరి తన గూడు వైపు వెళ్ళసాగింది. వెంటనే ఆ రాజుగారి భటులు ఆ పిట్ట వెంటబడ్డారు. ఆ పిట్ట తన గూడు ఉన్న చెట్టు కొమ్మపై వాలి వెంబడిస్తున్న భటులు చూస్తుండగానే నోటిలో ఉన్న వజ్రాన్ని చెట్టు కింద ఉన్న పాము పుట్టలో జారవిడిచింది. దీనిని చూసిన రాజభటులు గుణపము, పార, కర్రలు తెచ్చి ఆ వజ్రం కోసం పాము పుట్టను పెకిలించగా దానిలో ఉన్న పాము రాజుగారి భటులపై కోపంతో బుసకొట్టింది. దీంతో రాజభటులు తమ దగ్గర ఉన్న ఆయుధాలతో ఆ పామును చంపి ఆ వజ్రాన్ని తమతో తీసుకెళ్లి రాణిగారికి అప్పగించారు. ఇదంతా ఆ చెట్టుపై నుండి చూస్తున్న ఆ పిట్ట ఇక నుంచి తన పిల్లలకి ఏమీ హాని జరగదని, పాము పీడ విరగడైందని సంతోషించింది. అప్పటి నుంచి ఆ పిట్ట తన పిల్లలతో చాలా సంతోషంగా ఉంది. అందుకే అంటారు పెద్దలు, ఏ కష్టం వచ్చినా తప్పించుకోవడానికి ఒక ఉపాయం ఉంటే చాలు అని. Please like, share and subscribe.